పోలీసుల తనిఖీలలో భాగంగా గురువారం ఉదయం అనుమానాస్పదంగా తిరుగుతున్న వాహనదారుని తనిఖీ చేయగా వాహనానికి సంబంధించిన సరైన ధృవపత్రాలు లేకపోవడంతో అట్టి వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారించగా గత 4 నెలల నుండి 12 వాహనాలు దొంగిలించబడ్డాయని పోలీసుల విచారణలో తేలింది. నిందితుడు నిఖిల్ సన్ ఆఫ్ రాజు, నివాసం కూడుగుంట, గుల్బర్గా జిల్లా, కర్ణాటక రాష్ట్రానికి చెందిన వ్యక్తి. గత కొన్ని సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్రం తాండూరు మండలము మల్కాపూర్ గ్రామంలోని వ్యవసాయదారుని దగ్గర ట్రాక్టర్ నడుపుతూ జీవనం కొనసాగిస్తున్నారు. దొంగిలించిన వాహనాలను మల్కాపూరులోని వ్యవసాయ క్షేత్రంలోని పాత షెడ్డులో దాచిపెట్టారు. దొంగిలించిన వాహనాలు తాండూరు, వికారాబాద్, హైదరాబాదు ప్రాంతాలలో దొంగిలించినవినట్లు విచారణలో తెలిసిందని డీఎస్పీ పేర్కొన్నారు. నిందితుడిని రిమాండ్కు తరలించి కోర్టులో హాజరుపరచడం జరుగుతుందని తెలిపారు. ఈ కేసును ఛేదించిన పోలీస్ సిబ్బంది దస్తప్ప, ప్రతాప్ సింగ్, అశోక్ శ్రీవాస్తవులను తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి అభినందించి నగదు రివార్డులను అందజేశారు. Tandur rural CI Ashok, Karan Kota SI Vithal Reddy మరియు పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
అఫెండర్ని పట్టుకోవడం జరిగింది. అనుమానాస్పద స్థితిలో నడుపుతున్నప్పుడు అతన్ని పట్టుకోవడం జరిగింది. ఆ బైక్ సంబంధించిన పేపర్స్ అవన్నీ అడగగా అతను కరెక్ట్ సంతృప్తికరమైన సమాధానం చెప్పలేదు. అతన్ని తీసుకొచ్చి విచారించగా అతని పేరు నిఖిల్ అని చెప్పినాడు. తండ్రి పేరు రాజు. అతని స్వగ్రామం వచ్చి కురుకుంట, సేడం, కర్ణాటక స్టేట్. అతను కొంతకాలం నుంచి సుమారుగా 4 నెలల నుంచి మన తాండూరు, వికారాబాదు ఇంకా కొన్ని సమీప ప్రాంతాల నుంచి సుమారుగా 12 బైకులు దొంగతనం చేసినట్టుగా అతను అంగీకరించాడు. అతను స్వగ్రామంలో బైక్ మెకానిక్ గా ఉండే కొన్ని బైక్ దొంగతనం స్టార్ట్ చేయడం మొదలుపెట్టినాడు. ఈ విధంగా అతను దొంగతనం చేసిన వాటిలోంచి మనం 12 బైక్స్ రికవరీ చేయడం జరిగింది. ఈ వెహికల్స్ లో తాండూరుకు సంబంధించిన నగరంలో ఒకటి దొంగతనం జరిగింది. ఇక్కడ కరణ్ కోట్లో ఒక వెహికల్ దొంగతనం రికవరీ అయింది. తర్వాత వికారాబాద్ టౌన్ లో నుంచి ఒక 3 వెహికల్స్ రికవరీ అయింది. ఇవి కాకుండా మరికొన్ని వెహికల్స్ ఉన్నవి. అతను దొంగతనం ఎక్కడ చేసిన ప్లేస్ సరిగ్గా అతను గుర్తించారు. సిటీ అవుట్స్కర్ట్స్ లో, హైదరాబాద్ అవుట్స్కర్ట్స్ లోను ఇక్కడ చేసినారు. వాటి ఆధారంగా మనం ఆ వెహికల్స్ ఓనర్స్ ని ట్రేస్ అవుట్ చేయడం జరుగుతుంది. ఇతని యొక్క పూర్వాపరాలు పరిశీలించిన గతంలో ఏమైనా నేరం చేశారని చెప్పి కూడా వెరిఫై చేశాము. కానీ ఇతను